ఓం శాంతి. 10-8-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు రివైజ్ 31-10-2006. సదా స్నేహితో పాటు అఖండ మహాదానిగా అవ్వడం ద్వారా విఘ్న వినాశకులుగా సమాధాన స్వరూపులుగా అయిపోతారు. ఈరోజు ప్రేమ సాగరుడు పరమాత్మ ప్రేమకు పాత్రులైన తన పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. మీరందరూ కూడా స్నేహమని అలౌకిక విమానం ద్వారా ఇక్కడికి చేరుకున్నారు కదా. సాధారణ విమానంలో వచ్చారా లేక స్నేహమనే విమానంలో ఎగిరి వచ్చి చేరుకున్నారా? అందరి హృదయంలో స్నేహం అనే అలలు వస్తూ ఉన్నాయి. స్నేహమే బ్రాహ్మణ జీవితానికి పునాది. ఎప్పుడైతే బాబా వద్దకు వచ్చారో అప్పుడు మీ అందరినీ కూడా స్నేహమే ఆకర్షించింది కదా. జ్ఞానమైతే తర్వాత విన్నారు, కానీ స్నేహం అనేది పరమాత్మకు స్నేహిగా తయారు చేసింది. మేము పరమాత్మ స్నేహానికి పాత్రులుగా అవుతాము అని ఎప్పుడు స్వప్నంలో కూడా అనుకోలేదు, కానీ ఇప్పుడేమంటారు? అయిపోయామని అంటారు. స్నేహం కూడా సాధారణ స్నేహం కాదు, హృదయపూర్వక స్నేహం, ఆత్మిక స్నేహం, సత్యమైన స్నేహం, నిస్వార్థ స్నేహం. ఈ పరమాత్మ స్నేహము చాలా సహజంగా స్మృతి యొక్క అనుభవాన్ని చేయిస్తుంది. స్నేహిని స్మృతి చేయడం కష్టం అనిపించదు. ఎవరి మీద ప్రీతి ఉంటే వాళ్ళను గుర్తు చేసుకోవడం కష్టం ఉండదు, మర్చిపోవడం కష్టం అనిపిస్తుంది. స్నేహం అనేది ఒక అలౌకిక అయస్కాంతం. స్నేహము సహజ యోగిగా తయారు చేస్తుంది, శ్రమ నుండి విడిపిస్తుంది. కష్టపడాల్సిన అవసరం లేదు గుర్తు చేసుకోవడానికి. స్నేహం ఉంటే స్మృతి చేయడంలో శ్రమ అనిపించదు. ప్రేమ ఫలాన్ని తింటారు. నలువైపులా ఉన్న పిల్లలందరూ స్నేహిలే, కానీ విశేషంగా డబల్ విదేశీలు స్నేహంలో పరుగు పరుగున వచ్చి చేరుకున్నారు. 90 దేశాల నుండి ఎలా పరిగెత్తుకుంటూ వచ్చి చేరుకున్నారో చూడండి. దేశవాసీ పిల్లలైతే ప్రభు ప్రేమకు పాత్రులుగానే ఉన్నారు, కానీ ఈరోజు విశేషంగా డబల్ విదేశీలకు గోల్డెన్ ఛాన్స్ లభించింది. మీ అందరికీ కూడా విశేషమైన ప్రేమ ఉంది కదా, స్నేహం ఉంది కదా. ఎంత స్నేహం ఉంది, దేనితోనైనా పోల్చగలరా? దేనితోనూ పోల్చడానికి సాధ్యపడదు. ఆకాశంలో ఇన్ని నక్షత్రాలు లేవు, సాగరంలో ఇంత నీరు లేదు అని మీ పాట ఒకటి ఉంది కదా. అనగా అంత బేహద్దు ప్రేమ, బేహద్దు స్నేహం ఉంది.
బాప్దాదా కూడా స్నేహి పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. పిల్లలైన మీరందరూ స్నేహంతో స్మృతి చేశారు మరియు బాప్దాదా మీ ప్రేమతో వచ్చి చేరుకున్నారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరి ముఖంపై స్నేహం అనే రేఖ మెరుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇంకా దీనికి ఏం కలపాలి? స్నేహమైతే ఉంది, ఇదైతే పక్కానే. బాప్దాదా కూడా స్నేహం ఉందని సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? మీకు అర్థమయ్యే ఉంటుంది. సదా స్నేహిగా ఉండాలి. సదా బాబా పైన అనన్యమైన ప్రేమ ఉండాలి. కొన్ని సమయాలలో కాదు. ఇప్పుడు కేవలం సదా అన్నదానిని అండర్లైన్ చేసుకోండి. తెగిపోని ప్రేమ ఉంది, కానీ శాతంలో తేడా వచ్చేస్తుంది. అయితే ఈ తేడాను తొలగించే మంత్రం ఏది? ప్రతి సమయము మహాదానిగా, అఖండ మహాదానిగా అవ్వండి. దాత పిల్లలు సదా విశ్వ సేవాదారులుగా ఉండాలి. ఏ సమయంలో కూడా మాస్టర్ దాతగా అవ్వకుండా ఉండరాదు. ఎందుకంటే విశ్వ కళ్యాణ కార్యంలో తండ్రితో పాటు మీరు కూడా సహయోగులుగా అయ్యే సంకల్పం చేశారు. మనస్సు ద్వారా శక్తుల దానము లేక సహయోగమునివ్వండి. వాచ ద్వారా జ్ఞాన దానమును సహయోగమునివ్వండి. కర్మల ద్వారా గుణాల దానం ఇవ్వండి. స్నేహ సంపర్కము ద్వారా సంతోషాన్ని దానమివ్వండి. మీరు ఎన్ని అఖండ ఖజానాలకు యజమానులు అంటే ప్రపంచంలోని అత్యంత ధనవంతులు. మీ వద్ద తరగని మరియు అఖండ ఖజానాలు ఉన్నాయి. ఎంత ఇస్తారో అంత పెరుగుతూ ఉంటాయి, తగ్గిపోవు, పెరుగుతాయి. ఎందుకంటే వర్తమాన సమయంలో చాలామంది మీ ఆత్మిక సోదరి సోదరులు ఈ ఖజానాల కోసం దాహంతో ఉన్నారు. మరి మీకు మీ సోదరి సోదరులపై దయ కలగడం లేదా? దాహంతో ఉన్న ఆత్మల దాహాన్ని తీర్చరా? ఓ మా దేవీ దేవతలారా, మాకు శక్తినివ్వండి, సత్యమైన ప్రేమనివ్వండి అనే వారి పిలుపులు మీ చెవులకు వినిపించడం లేదా? మీ భక్తులు మరియు దుఃఖి ఆత్మలు ఇరువురు కూడా దయ చూపించండి, కృప చూపించండి, ఓ కృపాళు దేవి దేవతలారా అని ఆర్తనాదాలు చేస్తున్నారు. సమయం యొక్క పిలుపు వినిపిస్తోంది కదా. ఇచ్చే సమయం కూడా ఇదే. తర్వాత ఇంకెప్పుడు ఇస్తారు? ఇన్ని తరగని అఖండ ఖజానాలు ఏవైతే మీ వద్ద జమ అయి ఉన్నాయో వాటిని ఇంకెప్పుడు ఇస్తారు? చివరి సమయంలో, అంతిమ సమయంలో ఏమైనా ఇస్తారా? ఆ సమయంలో కేవలం దోసిలి మాత్రమే ఇవ్వగలరు.
మరి మీరు జమ చేసుకున్న ఖజానాలను కార్యంలో ఎప్పుడు ఉపయోగిస్తారు? ప్రతి సమయం ఏదో ఒక ఖజానాను సఫలం చేసుకుంటున్నామా అని చెక్ చేసుకోండి. ఇందులో మీకు డబల్ లాభం ఉంది. ఖజానాలను సఫలం చేసుకోవడం వలన ఆత్మల కళ్యాణం కూడా జరుగుతుంది. అంతేకాక దానితో పాటు మీరందరూ కూడా మహాదానులుగా అయ్యే కారణంగా విఘ్న వినాశకులుగా, సమాధాన స్వరూపులుగా సహజంగా అయిపోతారు. సమస్య స్వరూపులుగా అవ్వరు. డబల్ లాభం ఉంది కదా. ఈరోజు ఇది వచ్చింది, నిన్న అది వచ్చింది, ఈరోజు ఇది జరిగింది, నిన్న అది జరిగింది అని అనరు. సదాకాలానికి విఘ్నముక్తులుగా, సమస్యాముక్తులుగా అయిపోతారు. సమస్య వెనుక ఏదైతే సమయం ఇస్తారో శ్రమ కూడా చేస్తారో, అప్పుడప్పుడు ఉదాసీనంగా, అప్పుడప్పుడు ఉత్సాహంలోకి వచ్చేస్తారు. వాటన్నింటి నుండి రక్షింపబడతారు. ఎందుకంటే బాప్దాదాకు కూడా పిల్లలు శ్రమ చేయడం మంచిగా అనిపించదు. పిల్లలు చేసే శ్రమను బాప్దాదా చూడలేకపోతున్నారు. కనుక శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. పురుషార్థమైతే చేయాలి, కానీ ఎలాంటి పురుషార్థం చేయాలి? ఇంకా ఇప్పటి వరకు మీ చిన్న చిన్న సమస్యల పురుషార్థంలోనే అంటే ప్రయత్నంలోనే ఉంటారా? ఇప్పుడు అఖండ మహాదానిగా, అఖండ సహయోగిగా అయ్యే పురుషార్థం చేయండి. బ్రాహ్మణులకు సహయోగులుగా అవ్వండి. దుఃఖి ఆత్మలు మరియు దాహంతో ఉన్న ఆత్మల కొరకు మహాదానులుగా అవ్వండి. ఇప్పుడు ఈ పురుషార్థం యొక్క అవసరం ఉంది. ఇష్టమే కదా? ఇష్టమేనా? వెనుక ఉన్న వారికి ఇష్టమైన. ఇప్పుడు కొంచెం పరివర్తన కూడా చేసుకోవాలి కదా. స్వయం పట్ల అదే పురుషార్థం చాలా సమయం చేశారు. పాండవులు చెప్పండి, ఇష్టమేనా? మరి రేపటి నుండి ఏం చేస్తారు? రేపటి నుండి ప్రారంభిస్తారా లేక ఇప్పటి నుండే ప్రారంభిస్తారా? నా సమయాన్ని, నా సంకల్పాలను విశ్వసేవ పట్ల ఉపయోగిస్తాను అని ఇప్పటి నుండే సంకల్పం చేయండి. ఇందులో స్వకళ్యాణం స్వతహాగానే జరిగిపోతుంది, ఆగిపోదు, పెరుగుతుంది. ఎందుకు? మీరు ఎవరి ఆశలైనా పూర్తి చేస్తారు. దుఃఖానికి బదులు సుఖం ఇస్తారు. నిర్బల ఆత్మలకు శక్తిని ఇస్తారు, గుణాలను ఇస్తారు. కనుక వారు మీకు చాలా ఆశీర్వాదాలను ఇస్తారు. అందరి నుండి ఆశీర్వాదాలను తీసుకోవడమే ముందుకు వెళ్లేందుకు సహజ సాధనం. ఉపన్యాసం చేయలేకపోయినా, ఎక్కువ ప్రోగ్రాములు చేయలేకపోయినా ఏమీ పర్వాలేదు. చేయగలిగితే చెయ్యండి, ఒకవేళ చేయలేకపోయినా పర్వాలేదు. కానీ ఖజానాలను సద్వినియోగం చేసుకోండి. ఇంతకు ముందు కూడా వినిపించాను కదా, మనస్సు ద్వారా శక్తుల ఖజానానిస్తూ వెళ్ళండి. వాణి ద్వారా జ్ఞాన ఖజానా, కర్మ ద్వారా గుణాల ఖజానా.
బుద్ధి ద్వారా సమయం యొక్క ఖజానా, సంబంధ సంపర్కము ద్వారా సంతోషపు ఖజానాను సఫలం చేసుకోండి. సఫలం చేసుకోవడం ద్వారా అంటే సద్వినియోగం చేసుకోవడం ద్వారా సహజంగా సఫలతామూర్తులుగా అవుతారు. సహజంగా ఎగురుతూ ఉంటారు. ఎందుకంటే ఆశీర్వాదాలు ఒక లిఫ్ట్ లాగా పనిచేస్తాయి, మెట్లలాగా కాదు. సమస్య వచ్చింది అంటే దానిని తొలగించడంలో అప్పుడప్పుడు 2 రోజులు పడతాయి, అప్పుడప్పుడు 2 గంటలు పడతాయి. ఇది మెట్లు ఎక్కడం వంటివి. సఫలం చేసుకోండి, సద్వినియోగం చేయండి, సఫలతామూర్తులుగా అంటే విజయులుగా అవ్వండి. అప్పుడు ఆశీర్వాదాల లిఫ్ట్ ద్వారా ఎక్కడికి కావాలి అంటే అక్కడికి సెకండ్లో చేరుకునేస్తారు. సూక్ష్మవతనానికి కానీ పరంధామానికి కానీ మీ రాజ్యంలోకి కానీ సెకండ్లో చేరుకోవచ్చు. లండన్లో 1 మినిట్ అనే ప్రోగ్రాం చేశారు కదా, కానీ బాప్దాదా 1 సెకండ్ అని చెప్తున్నారు. ఒక్క సెకండ్లో ఆశీర్వాదాల లిఫ్ట్లోకి ఎక్కండి. కేవలం స్మృతి అనే స్విచ్ ఆన్ చేయండి, అంతే, శ్రమ నుండి ముక్తులవుతారు. ఈరోజు డబల్ విదేశీల రోజు కనుక బాప్దాదా మొదట డబల్ విదేశీలను ఏ స్వరూపంలో చూడాలి అని కోరుకుంటున్నారు? శ్రమ నుండి ముక్తులుగా, సఫలతామూర్తులుగా, ఆశీర్వాదాలకు పాత్రులుగా చూడాలనుకుంటున్నారు. అవుతారు కదా. ఎందుకంటే డబల్ విదేశీలకు తండ్రిపై చాలా ప్రేమ ఉంది. శక్తి కావాలి కానీ ప్రేమ చాలా ఉంది. అద్భుతమైతే చేశారు కదా, 90 దేశాల నుండి వచ్చారు. వేరు వేరు దేశాలు, వేరు వేరు ఆచార వ్యవహారాల వారు ఉన్నారు. కానీ 5 ఖండాల వారు కలిసి ఒకే చందన వృక్షంలో అయిపోయారు. ఒకే వృక్షంలోకి వచ్చేసారు. ఒకే బ్రాహ్మణ కల్చర్ వారిగా అయిపోయారు. ఇప్పుడు ఇంగ్లీష్ కల్చర్ ఉందా? మాది ఇంగ్లీష్ కల్చర్ అనేది లేదు కదా, బ్రాహ్మణులే కదా. ఇప్పుడు మాది బ్రాహ్మణ కల్చర్ అని భావించేవారు చేతులెత్తండి. కేవలం బ్రాహ్మణ కల్చర్ తప్ప మరేదీ లేదు. ఒక్కటిగా అయిపోయారు కదా. అందరూ ఒకే వృక్షంలోని వారిగా అయినందుకు బాప్దాదా శుభాకాంక్షలు ఇస్తున్నారు. ఎంత బాగా అనిపిస్తుంది. అమెరికా వారిని కానీ యూరోప్ వారిని కానీ ఎవరినైనా కానీ మీరు ఎవరు అని అడిగితే ఏమంటారు? బ్రాహ్మణులమని అంటారు కదా. యూకే వారము, ఆఫ్రికన్లము, అమెరికన్లము లేదా క్రిస్టియన్లు ఇలా అన్నారు కదా. అందరూ బ్రాహ్మణులుగా అయిపోయారు. ఒకే మతం వారిగా, ఒకే స్వరూపము కలవారిగా అయిపోయారు. ఒకే స్వరూపము అనగా బ్రాహ్మణ స్వరూపం, మరియు ఒకే మతము అనగా శ్రీమతం. ఇందులో మజా వస్తుంది కదా. మజా ఉందా లేక కష్టం ఉందా? కష్టమైతే లేదు కదా. తల ఊపుతున్నారు, మంచిది. బాప్దాదా సేవలో ఏ నవీనతను కోరుకుంటూ ఉన్నారు?
ఏ సేవలైతే చేస్తున్నారో చాలా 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 మంచిగా చేస్తున్నారు. అందుకు శుభాకాంక్షలు ఉండనే ఉన్నాయి. కానీ ఇక ముందు కొరకు ఏం కలపాలి, ఏదైనా నవీనత ఉండాలి అని మీ మనసులో కూడా ఉంది. బాప్దాదా చూశారు. ఏ ప్రోగ్రామ్స్ అయితే చేశారో వాటి కోసం సమయం కూడా ఇచ్చారు, ప్రేమతో కూడా చేశారు, శ్రమ కూడా ప్రేమతో చేశారు. మరియు ఏదైతే స్థూలమైన ధనమును కూడా ఉపయోగించారో అది 16 రెట్లుగా మీ పరమాత్మ బ్యాంకులో జమ అయిపోయింది. దానిని ఉపయోగించడం కాదు, కానీ జమ చేసుకున్నారు. మీరేం ఖర్చు చేయలే, బాబా బ్యాంకులో జమ అయిపోయింది. ఫలితంలో ఏం చూశారు అంటే సందేశాన్ని ఇచ్చే కార్యమును, పరిచయాన్ని ఇచ్చే కార్యమును అందరూ చాలా బాగా చేశారు. ఎక్కడైతే ప్రోగ్రాం చేశారో ఇప్పుడు ఢిల్లీలో చేస్తున్నారు, లండన్లో జరిగిపోయింది. అంతేకాక డబల్ విదేశీలు ఏదైతే కాల్ ఆఫ్ టైం లేక పీస్ ఆఫ్ మైండ్ అనే ప్రోగ్రామ్స్ చేస్తున్నారో అవన్నీ బాప్దాదాకు చాలా మంచిగా అనిపిస్తాయి. ఇంకా ఏవైతే చేయగలరో అవన్నీ చేస్తూ ఉండండి. సందేశం అయితే లభిస్తుంది. స్నేహితులుగా కూడా అవుతారు, సహయోగులుగా కూడా అవుతారు, సంబంధంలోకి కూడా కొంతమంది వచ్చేస్తారు. కానీ ఇప్పుడు దీనికి ఏం కలపాలి అంటే ఎప్పుడు ఏ పెద్ద ప్రోగ్రాం చేసినా అందులో సందేశం అయితే లభిస్తుంది. కానీ వారు ఎంతో కొంత అనుభవం చేసి వెళ్ళాలి. ఆ అనుభవం చాలా త్వరగా ముందుకు తీసుకెళ్తుంది. ఉదాహరణ కాల్ ఆఫ్ టైం లేక పీస్ ఆఫ్ మైండ్ ప్రోగ్రాంలో అనుభవం కొంత ఎక్కువగా చేస్తారు. కానీ పెద్ద ప్రోగ్రాం జరిగినప్పుడు అందులో సందేశం అయితే మంచిగా లభిస్తుంది. కానీ ఎవరైతే వస్తారో వారికి అనుభవం చేయించే లక్ష్యాన్ని ఉంచుకోండి. ఎంతో కొంత అనుభవం చేయాలి. ఎందుకంటే అనుభవాన్ని ఎప్పుడు మర్చిపోలేరు. అంతేకాక అనుభవం ఎలాంటిది అంటే కోరుకోకపోయినా దాని వైపు ఆకర్షింపబడతారు. బాప్దాదా ప్రశ్నిస్తూ ఉన్నారు, బ్రాహ్మణులందరూ జ్ఞానం యొక్క పాయింట్లలో మొదట స్వయం అనుభవిగా అయ్యారా? ప్రతి శక్తిని అనుభవం చేశారా? ప్రతి గుణాన్ని అనుభవం చేశారా? ఆత్మిక స్థితిని అనుభవం చేశారా? పరమాత్మ ప్రేమను అనుభవం చేశారా? జ్ఞానాన్ని అర్థం చేసుకోవడంలో అయితే పాస్ అయిపోయారు, నాలెడ్జ్ఫుల్గా అయిపోయారు. ఇందులో బాప్దాదా కూడా బాగున్నారు అని రిమార్క్ ఇస్తూ ఉన్నారు. ఆత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఎవరు, డ్రామా అంటే ఏంటి అని జ్ఞానమైతే అర్థం చేసుకున్నారు. కానీ ఎప్పుడు కావాలో, ఎంత సమయం కావాలో, ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితుల ఆత్మిక బలము, పరమాత్మ శక్తి ఏదైతే అనుభవం అవ్వాలో అదే అవుతుందా? ఏ సమయంలో ఎంత సమయం ఎలాంటి అనుభవం చెయ్యాలి అనుకుంటే అలాంటి అనుభవం అవుతుందా?
లేకుంటే ఒకసారి ఒకలాగా ఒకసారి మరోలాగా అవుతుందా? నేను ఆత్మను అని ఆలోచిస్తూ మళ్ళీ మాటి మాటికి దేహ భావంలోకి వచ్చేస్తే అప్పుడు మీ అనుభవం ఉపయోగపడినట్ల? అనుభవి మూర్తులు అనగా ప్రతి సబ్జెక్టులో అనుభవి మూర్తులు, ప్రతి శక్తి యొక్క అనుభవి మూర్తులు. కనుక స్వయంలో కూడా అనుభవాన్ని ఇంకా పెంచుకోండి. అలాగని అనుభవం లేదు అని కాదు, కానీ అప్పుడప్పుడు ఉంటుంది, కొంత సమయం ఉంటుంది. అయితే బాప్దాదా కొంత సమయం కోరుకోవడం లేదు. ఏదో ఒకటి సంథింగ్ జరిగే కారణంగా కొంత సమయం మాత్రమే ఉంటుంది. మీకు ఎలా అవ్వాలి అనే లక్ష్యం ఉంది అని అడిగితే తండ్రి సమానంగా అవ్వాలి అని అంటారు. అందరూ ఒకే జవాబు ఇస్తారు. తండ్రి సమానంగా అవ్వడము అంటే తండ్రి అయితే సంథింగ్ మరియు సమ్ టైమ్గా లేరు కదా. అప్పుడప్పుడు కాదు, ఏదైతే అనుభవం ఉందో అది సదాకాలం నడుస్తుంది, కొంతకాలం కాదు. కనుక స్వయం అనుభవి మూర్తులుగా ఈ ప్రతి విషయంలో ప్రతి సబ్జెక్టులో అనుభవీలుగా అవ్వాలి. జ్ఞాన స్వరూపంలో అనుభవీలుగా, యోగయుక్తంగా అవ్వడంలో అనుభవీలుగా, ధారణా స్వరూపంలో అనుభవీలుగా అవ్వాలి. అంతేకాక ఆల్రౌండ్ సేవ అనగా మనస, వాచ, కర్మణ, సంబంధ సంపర్కం అన్నింటిలో అనుభవీలుగా ఉన్నప్పుడే పాస్ విత్ ఆనర్ అని అంటారు. మీరు ఎలా అవ్వాలని కోరుకుంటూ ఉన్నారు? పాస్ అవ్వాలి అని అనుకుంటున్నారా, లేక పాస్ విత్ ఆనర్ అవ్వాలి అని అనుకుంటున్నారా? పాస్ అయ్యేవారు చివరిలో కూడా వస్తారు. మీరైతే టూ లేట్ కంటే ముందే వచ్చేస్తారు. ఇప్పుడు క్రొత్త వారు కూడా వచ్చారు, కానీ ఇప్పుడు ఇంకా టూ లేట్ బోర్డు పెట్టలేదు. లేట్ అనే బోర్డు పెట్టబడింది, కానీ టూ లేట్ బోర్డు ఇంకా పెట్టలేదు. కనుక క్రొత్త వారు కూడా ఇప్పుడు తీవ్ర పురుషార్థం చేయవచ్చు. కేవలం పురుషార్థం కాదు, తీవ్ర పురుషార్థం చేస్తేనే ముందుకు వెళ్ళగలరు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా నంబర్ ప్రకటించలేదు. కేవలము 2 నంబర్లు అనగా మమ్మ బాబాల నంబర్లు మాత్రమే ప్రకటించబడ్డాయి. ఇప్పుడు ఇంకా ఏ సోదరి సోదరులకు 3వ నంబర్ను ప్రకటించలేదు. దాదీలంటే చాలా ప్రేమ ఉంది అని మీరంటారు. బాబా కూడా దాదీలపై ప్రేమ ఉంది, కానీ నంబర్ ప్రకటించబడలేదు. కనుక చాలా చాలా అపురూపమైన అల్లారు ముద్దు భాగ్యశాలి పిల్లలైన మీరు ఎంత ఎగరాలి అనుకుంటే అంత ఎగరండి. ఎందుకంటే ఎవరైతే చిన్న పిల్లలు ఉంటారో వారిని తండ్రి తన వేలునిచ్చి నడిపిస్తారు, అదనంగా ప్రేమిస్తారు. పెద్దవారిని వేలు ఇచ్చి నడిపించరు, వారు తమ కాళ్లతో నడుస్తారు.
ఎవరైనా క్రొత్త వారు కూడా మేకప్ చేసుకోవచ్చు, అంటే ముందుకు వెళ్ళవచ్చు, బంగారు అవకాశం ఉంది. కానీ అతి త్వరలో టూ లేట్ బోర్డు పెట్టబడుతుంది కనుక దానికంటే ముందే చేసుకోండి. బాబా టూ లేట్ బోర్డు పెట్టలేదు, లేట్ బోర్డు పెట్టబడింది. ఇప్పుడు తీవ్ర పురుషార్థం చేస్తే కానీ చేరుకోలేరు అని క్రొత్త వారికి చెప్పారు. ఎప్పుడు అంటే 2006లో. దాదీలకు కూడా నంబర్ ప్రకటించలేదు అన్నారు. దాదీలు ఇప్పుడు ఎవ్వరూ లేరు, అందరూ వెళ్ళిపోయారు అడ్వాన్స్ పార్టీలే. మరి ఇప్పుడు లేట్ బోర్డు మాత్రమేనా, టూ లేట్ బోర్డు పెట్టబడి ఉందా అని మనమే యోచన చేసుకోవాలి. క్రొత్తగా మొదటిసారి వచ్చిన వారు చేతులెత్తండి. మంచిది, శుభాకాంక్షలు. మొదటిసారి మీ ఇల్లు అయిన మధువనానికి చేరుకున్నారు కనుక బాప్దాదా మరియు పూర్తి పరివారం, దేశం వారు కానీ విదేశం వారు కానీ అందరి తరఫు నుండి పదమాపదం రెట్ల శుభాకాంక్షలు. ఇప్పుడు ఒక్క సెకండ్లో ఏ స్థితిలో స్థితం అవ్వాలి అని బాప్దాదా సూచిస్తారు అదే స్థితిలోకి సెకండ్లో చేరుకోగలరా? లేకుంటే పురుషార్థంలో ప్రయత్నం చేసే దానిలోనే సమయం గడిచిపోతుందా? ఇప్పుడు ఒక్క సెకండ్లో స్థితమయ్యే అభ్యాసం కావాలి. ఎందుకంటే మున్ముందు రాబోయే చివరి సమయంలో పాస్ విత్ ఆనర్ యొక్క సర్టిఫికెట్, గౌరవప్రదంగా పాస్ కావడము అనే సర్టిఫికెట్ లభించాలి అంటే ఇప్పటి నుండినే ఈ అభ్యాసం చేయాలి. 2006 నుండి సెకండ్లో ఎక్కడ కావాలో అక్కడ, ఏ స్థితి కావాలో ఆ స్థితిలో స్థితమైపోవాలి. కనుక ఎవరు రెడీగా ఉండాలి? అందరూ రెడీ అయిపోయారు. ఇప్పుడు మొదట ఒక్క సెకండ్లో నేను పురుషోత్తమ సంగమయుగి శ్రేష్ఠ బ్రాహ్మణాత్మను అనే స్థితిలో స్థితం అవ్వండి. ఇప్పుడు నేను ఫరిస్తా రూపాన్ని, డబల్ లైట్ను. ఇప్పుడు విశ్వ కళ్యాణకారిగా అయ్యి మనస్సు ద్వారా నలువైపులా శక్తి కిరణాలనిచ్చే అనుభవం చేయండి. ఈ విధంగా పూర్తి రోజంతటిలో ఒక్క సెకండ్లో స్థితం అవ్వగలరా? 5 స్వరూపాలలో కానీ అశరీర అభ్యాసంలో కానీ స్థితం అవ్వగలరా ఒక్క సెకండ్లో? ఈ అనుభవాన్ని చేస్తూ ఉండండి. ఎందుకంటే అకస్మాత్తుగా ఏమైనా జరగవచ్చు, ఎక్కువ సమయం లభించదు. అలజడిలో ఒక్క సెకండ్లో అచంచలంగా అయిపోవాలి. దీనికోసం మధ్య మధ్యలో సమయాన్ని కేటాయించి మీరు స్వయమే అభ్యాసం చేస్తూ ఉండండి. దీని ద్వారా సహజంగానే మనస్సు కంట్రోల్ అయిపోతుంది.
కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ పెరుగుతూ ఉంటాయి. మంచిది. నలువైపులా ఉన్న పిల్లల లెటర్స్ కూడా చాలా వచ్చాయి, అనుభవాలు కూడా చాలా వచ్చాయి. బాప్దాదా పిల్లలకు రిటర్న్లో చాలా చాలా హృదయపూర్వక ఆశీర్వాదాలను మరియు పదమారెట్ల హృదయపూర్వక ప్రియ స్మృతులను ఇస్తున్నారు. బాప్దాదా చూస్తున్నారు, నలువైపులా ఉన్న పిల్లలు వింటున్నారు మరియు చూస్తున్నారు కూడా. ఎవరైతే చూడడం లేదో వారు కూడా స్మృతి అయితే చేస్తున్నారు. అందరి బుద్ధి ఈ సమయంలో మధువనంలోనే ఉంది కనుక నలువైపులా ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరూ వారి పేరు సహితంగా ప్రియ స్మృతులను స్వీకరించండి. సదా ఉమంగుత్సాహాలు అనే రెక్కల ద్వారా ఉన్నతమైన స్థితిలో ఎగురుతూ ఉండే శ్రేష్ఠ ఆత్మలందరికీ, సదా స్నేహంలో లవలీనంగా ఉంటూ ఇమిడిపోయి ఉండే పిల్లలకు, సదా శ్రమ నుండి ముక్తులుగా, సమస్య ముక్తులుగా, విఘ్న ముక్తులుగా, యోగయుక్తులుగా, రాజయుక్తులుగా ఉండే పిల్లలకు, సదా ప్రతి పరిస్థితిలో సెకండ్లో పాస్ అయ్యేవారు, ప్రతి సమయం సర్వశక్తి స్వరూపంగా ఉండే మాస్టర్ సర్వశక్తివాన్ పిల్లలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానం: బంగారు యుగపు స్వభావము ద్వారా బంగారు యుగపు సేవ చేసే శ్రేష్ఠ పురుషార్థీ భవ. ఏ పిల్లల స్వభావంలోనైతే ఈర్ష్య, సిద్ధి చేసే మరియు జిద్దు చేసే భావము లేక ఏదైనా పాత సంస్కారం యొక్క మలినము మిక్స్ అయి ఉండదో వారే బంగారు యుగపు స్వభావం కలవారు. ఇలాంటి బంగారు యుగపు స్వభావము మరియు సదా హాజీ అలాగే బాబాని చెప్పే సంస్కారాన్ని తయారు చేసుకొని శ్రేష్ఠ పురుషార్థి పిల్లలు ఎలాంటి సమయము ఎలాంటి సేవయో అలా స్వయాన్ని మలుచుకొని రియల్ గోల్డ్గా అయిపోతారు. సేవలో కూడా అభిమానము లేక అవమానమని మలినం మిక్స్ అవ్వకుంటే అప్పుడు వారిని బంగారు యుగపు సేవ చేసేవారు అని అంటారు. స్లోగన్: ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలను సమాప్తం చేసి సదా ప్రసన్న చిత్తులుగా ఉండండి. అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. ఇలా అనుభవీలుగా కావటానికి పరమాత్మనే స్వయం చెప్తూ ఉన్నారు. లౌలీన స్థితి కలిగిన సమానమైన ఆత్మలే సదా యోగులు.
వారు యోగం జోడించేవారు కాదు. బాబా ప్రేమలో లీనమైన వారు సదా లౌలీన్గానే ఉంటారు, వేరుగానే అవ్వరు. కనుక ఇక స్మృతి చేసేదేముంది? జతలోనే ఉంటే స్వతహాగా స్మృతి ఉండనే ఉంటుంది. ఎక్కడ తోడు ఉంటుందో అక్కడ స్మృతి స్వతహాగా ఉంటుంది. కనుక సమానాత్మల స్థితి తోడు ఉండేదిగా, ఇమిడిపోయి ఉండేదిగా ఉంటుంది. ఓం శాంతి.